పాడేరు సినిమా హాల్ సెంటర్ వద్ద పెను ప్రమాదం తప్పడంతో పాదాచారులు ఊపిరి పీల్చుకున్నారు. పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల వైపు నుండి వస్తున్న ద్విచక్ర వాహనదారుడు అతి వేగంగా వస్తూ cinema hall centre Jagan tea stall ఎదుట అకస్మాత్తుగా బ్రేక్ వేయడంతో ఒక్కసారిగా బైక్ పడిపోయి సుమారు 15 అడుగుల మేర ఈడ్చుకుంటూ ముందుకు పోయి ఎదురుగా వస్తున్న మరో ద్విచక్ర వాహనాన్ని ఢీకొంది. రెండు వాహనాలు రోడ్డుకు అడ్డంగా పడిపోవడంతో సమీపంలోని వారు క్షతగాత్రులను లేపి సపర్యలు ఈ ఘటనలో స్వల్పంగా గాయాలు కాగా ఎదురుగా పెద్ద వాహనం వస్తే పెను ప్రమాదం సంభవించేది. బ్రేక్ వేసి 15 అడుగుల మేర ముందుకు దూసుకుపోయిన వీడియో సీసీ కెమెరాలో రికార్డైంది.